హలో అండి, aha all time recipes స్వాగతం. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా, కారంగా, తీయగా ఉండే రేగిపళ్ళు వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లోకి అర కేజీ రేగిపళ్ళు తీసుకోవాలి. కప్పుల్లో చెప్పాలంటే 250 ml కప్పుతో ఇక్కడ చూపిస్తున్న విధంగా మరీ నిండుగా కాకుండా తలకొట్టినట్లుగా వేసుకుంటే 4 కప్పుల వరకు వస్తాయి. చిన్నగా పుల్లగా ఉన్న రేగిపళ్ళను తీసుకుంటే రేగిపళ్ళు వడియాలు టేస్ట్ బాగుంటాయి. రేగిపళ్ళను 10 నుంచి 15 నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టుకుని ఆ నీళ్లు వంపేసి 2-3 సార్లు మళ్ళీ నీళ్లు వేసుకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. రేగిపళ్ళు తడి లేకుండా ఒక పొడి క్లాత్తో తుడిచి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా రేగిపళ్ళు పై ముచ్చుకు తీసి పల్ప్ని అలానే గింజను కూడా సెపరేట్ చేసుకోవాలి. ఈ రేగి వడియాలని రోల్లో దంచి చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. రోల్ లేకపోయినా కానీ మిక్సీ జార్లో చేసుకున్న రోల్లో చేసుకున్న టేస్ట్ రావాలంటే ఈ విధంగా గింజలను సెపరేట్ చేసుకోవాలి. ఇలా రేగిపళ్ళు ఓపెన్ చేసినప్పుడు దాంట్లో పుచ్చులు పురుగులు ఏమైనా ఉంటే కాయలు సెపరేట్గా తీసివేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ కాయలో పుచ్చులా కనిపిస్తుంది కదా, ఇలా ఉన్న కాయలు కూడా తీసి పారేయాలి. ఒక మిక్సీ జార్లో 6 నుంచి 7 పండుమిరపకాయలు మీ కారానికి తగినట్లుగా వేసుకోవాలి. పండుమిరపకాయల ప్లేస్లో పచ్చిమిరపకాయలు కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ పండుమిరపకాయలు అయితే రేగిపళ్ళు వడియాలు కలర్ ఇంకా బాగుంటాయని వేసుకున్నానండి. అర స్పూన్ జీలకర్ర, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. చింతపండు గింజలు ఈనెలు లేకుండా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, నేను ఇక్కడ 1.5 స్పూన్ల ఉప్పు వేసుకున్నాను. అలాగే పావు కప్పు బెల్లం, ముందుగా గింజలు తీసి ఉంచుకున్న రేగిపళ్ళను కూడా వేసుకోవాలి. అన్నీ కలిపి కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో ముందుగా సెపరేట్ చేసి ఉంచుకున్న గింజలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరీ ఎక్కువగా గ్రైండ్ చేయకుండా ఒకసారి పల్స్ మోడ్లో గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎక్కువ గ్రైండ్ చేస్తే కనుక రేగిపళ్ళ గింజలు పగిలి రేగి వడియాలు తింటున్నప్పుడు నాలుక కొట్టుకుపోయినట్లుగా అనిపిస్తుంది. ఈ స్టేజ్లో ఉప్పు, కారం, పులుపు ఏమైనా తక్కువ అనిపిస్తే కనుక ఒకసారి వేసి కలుపుకోవచ్చు. నాకు ఇక్కడ నేను వేసుకున్న కొలతలన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లాస్టిక్ కవర్ మీద ఇలా వడియాల్లా పెట్టుకోవాలి. ఈ వడియాలను 2-3 రోజులు బాగా మంచి ఎండలో పెట్టుకుంటే కనుక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఈ వడియాలు ఒకవైపు ఎండిన తర్వాత మరొక వైపుకు తిప్పి ఎండనివ్వాలి. చూస్తున్నారు కదండి, 3 రోజులు ఎండేసరికి నాకు ఇక్కడ రెండు వైపులా కూడా తడి లేకుండా పూర్తిగా డ్రై అయినాయి.
ఇలా పూర్తిగా ఎండిన తర్వాత మాత్రమే వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ రేగి వడియాలని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.